హరే శ్రీనివాస, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పాడబోయే పాట శివయ్య పాట. శివయ్య పాట ఇది చాలా బాగుంటుందండి. కార్తీక మాసంలో పాడుకునే పాటల్లో ఇది ఈ పాట ఒకటి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా మరిన్ని పాటల కోసం కామెంట్స్ కామెంట్స్లో మీరు ఏ పాట అడగాలనుకుంటున్నారు, ఏ భగవంతుని కీర్తన మీరు నన్ను పాడమని అడగాలనుకుంటున్నారో కామెంట్స్లో తెలియచేయండి. హరే శ్రీనివాస. కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో, కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో, కొలచెదము నిన్ను తలచెదము, కొలచెదము నిన్ను తలచెదము, మమ్ము చల్లగా చూడుము గంగాధర, మమ్ము చల్లగా చూడుము గంగాధర. కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో, కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో, గంగా నది స్నానము చేసి చేసెదము నీ పూజలని, గంగా నది స్నానము చేసి చేసెదము నీ పూజలని, త్రిమూర్తి నామము తీర్చి చేసెదము నీ సేవలని, త్రిమూర్తి నామము తీర్చి చేసెదము నీ సేవలని. నీవే మా పాలి దైవమురా, నీవే మమ్మేలు స్వామివిరా, తలచెదము నిన్ను కొలచెదము, తలచెదము నిన్ను కొలచెదము, మము చల్లగా చూడుము గంగాధర, మము చల్లగా చూడుము గంగాధర. కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో, కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో. సోమవార వ్రతములు చేసి చేసెదము నీ పూజలని, ఉపవాస వ్రతములు చేసి పాడెదము నీ కీర్తనని. తల నీవే మా పాలి దైవమయా, నీవే మమ్మేలు స్వామివయా, తలచెదము నిన్ను కొలచెదము, తలచెదము నిన్ను కొలచెదము, మమ్ము చల్లగా చూడుము గంగాధర, మమ్ము చల్లగా చూడుము గంగాధర. కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో.
మెడలో నా నాగరాజు ఆడుతుండే ఆనందముగా, సిగలోన నెలవంక తిరు చూపుతుండే ముల్లో కంబులు. నీవే మా పాలి దైవమయా, నీవే మమ్మేలు స్వామివయా. తలచెదము నిన్ను కొలచెదము, తలచెదము నిన్ను కొలచెదము, మమ్ము చల్లగా చూడుము గంగాధర, మమ్ము చల్లగా చూడుము గంగాధర. కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో, కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో. హర హర మహాదేవ శంభో శంకర. హరే శ్రీనివాస. మీ మీ అందరికీ మా పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.